సోమ ప్రదోష వ్రతము మహత్యము, విధానము, ఉపవాస నియమాల గురించి తెలుసుకుందాము. దోషాలను హరించే ప్రశస్తమైన కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయంలో పార్వతీతో కలిసి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడిగా అతి ప్రసన్నుడై దర్శనమిస్తాడు. మనము రోజు ఎన్నో పాపకర్మలు చేస్తూ ఉంటాము. మన పాపకర్మ ఫలములను నిర్జీవం చేయాలంటే దానికి తగ్గ పుణ్యకర్మలు చేయాలి. ఈ త్రయోదశి ప్రదోషము మనకు దేవుడిచ్చిన వరం. ప్రదోష కాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలను ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, రెండవ భాగాన పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడిగా దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోష కాలం అని చెప్పబడుతుంది. హిందూ మతంలో ప్రదోషానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెల త్రయోదశి తేదీన ప్రదోష ఉపవాసం వస్తుంది. త్రయోదశి సోమవారం వస్తుంటే సోమ ప్రదోషమని అంటారు. సోమవారం జరిగే సోమ ప్రదోష వ్రతానికి అన్ని ప్రదోష వ్రతాలలో అతి ముఖ్యమైన ఉపవాసం అని పిలుస్తారు. సోమవారం శివుడికి శుభప్రదమైన రోజు కాబట్టి నక్షత్రాలు మరియు గ్రహాల స్థానం సోమవారం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది కాబట్టి సోమవారం త్రయోదశి రావడంతో ఉపవాసం యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఆదివారం వస్తే రవి ప్రదోషమని, సోమవారం వస్తే సోమ ప్రదోషమని, బుధ మంగళవారం వస్తే భౌమ ప్రదోషమని, బుధవారం వస్తే సౌమ్యవర ప్రదోషమని, గురువారం వస్తే గురువర ప్రదోషమని, శుక్రవారం వస్తే భృగువర ప్రదోషమని, శనివారం వస్తే శని ప్రదోషమని పిలుస్తారు. ప్రదోషం శివుడికి పవిత్రమైన రోజు మరియు ఇది సూర్యాస్తమయానికి సంబంధించినది. ప్రదోషము శివుడితో పాటు శివ పరివారంతో కూడా ముడిపడి ఉంటుంది. శివుడు, పార్వతీదేవి, గణేశుడు, కార్తికేయుడు మరియు నందిని సోమ ప్రదోషం రోజున పూజిస్తారు. హిందువుల విశ్వాసం ప్రకారం ఆ రోజున శివుణ్ణి పూజించి రోజంతా ఉపవాసం ఉండేవారికి ఆరోగ్యం, సంపద, సంపన్నత మరియు ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. అలాగే వివిధ వ్యాధులతో బాధపడుతున్న వారికి సోమ ప్రదోషం వల్ల ఉపశమనం లభిస్తుంది. శివుని ఆశీర్వాదంతో పాటు ఆ రోజు సంబంధిత గ్రహ నుండి కూడా వారు ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయని చెప్తారు. కొంతమంది మహిళా భక్తులు తగిన వరుడు లేదా బిడ్డను పొందడానికి కూడా సోమ ప్రదోష ఉపవాసం చేస్తూ ఉంటారు. ఈ సోమ ప్రదోష వ్రత విధి ఏంటంటే, ప్రదోష వ్రత తిథి సూర్యాస్తమయం తర్వాత వస్తుంది కాబట్టి భక్తులు సూర్యాస్తమయం తర్వాతే పూజ చేయాలి. ప్రదోష ఉపవాసం ఉన్నవారు సూర్యోదయానికి ముందే మంచం దిగాలి. పూజకు ముందు స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. పూర్వ పూజ ప్రారంభించే ముందు పూజ సామాగ్రిని సేకరించుకొని ఉంచుకోవాలి. ఒక కలశం ఉంచి దానిపై గంగాజలము మరియు ఆ పువ్వును పెట్టి ఆ శుభదినాన శివునికి గంగాజలము, నెయ్యి, పాలు, పెరుగు, తేనెలతో అభిషేకం చేయాలి. శివలింగానికి ధూప పువ్వులు, పత్రాలు మరియు శివునికి ఇష్టమైన పువ్వులను సమర్పించాలి. ప్రదోష వ్రత కథ మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. శివ చాలీస హారతి చేయడం ద్వారా పూజను ముగించాలి. సోమ ప్రదోష వ్రత కథ. ఒక నగరంలో ఒక కటిక బ్రాహ్మణి తన కొడుకుతో నివసించేది. ఆమెకు ఏ ఆసర లేదు. ఉదయం ఆమె తన కొడుకు తీసుకొని బయటకు వెళ్ళేది. ఒకరోజు ఆమె ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఆ కొడుకు గాయపడే స్థితిలో ఉన్న ఒక బాలుణ్ణి చూశాడు. బ్రాహ్మణి దయతో అతన్ని తన ఇంటికి తీసుకువచ్చాడు. ఆ బాలుడు విదర్భ యువరాజు. శత్రు సైనికులు ఆ యువరాజు తండ్రిని గాయపరిచారు, బందీలుగా తీసుకెళ్లారు మరియు అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఒకరోజు అశుమతి అనే గంధర్వ బాలిక యువరాజును చూసింది. అశుమతి అతని పట్ల ఆకర్ష ఆకర్షితురాలైంది. కొన్ని రోజుల తరువాత శివుడు అశుమతి తల్లిదండ్రులకు కలలో కనిపించి పేద బ్రాహ్మణి ఇంట్లో నివసించే యువరాజుకు అశుమతిని వివాహం చేయమని ఆజ్ఞాపించాడు. బ్రాహ్మణులు సోమ ప్రదోషంతో శివుణ్ణి పూజించారు. సోమ ప్రదోషం కారణంగా మరియు గంధర్వరాజు సైన్యం సహాయంతో శత్రువులను తరిమివేసి విదర్భను గెలుచుకున్నాడు. అతను మళ్ళీ తన తండ్రితో ఇక్కడ నివసించసాగాడు. యువరాజు బ్రాహ్మణ కుమారుణ్ణి విదర్భకు ప్రధానమంత్రిగా చేశాడు. యువరాజు బ్రాహ్మణి మరియు ఆమె కుమారుడు ఇక్కడ సంతోషంగా జీవించడం ప్రారంభించారు. సోమప్రదోష వ్రత ప్రభావంతో బ్రాహ్మణి దినం మారినట్లుగా శివుడు భక్తుల దినాలను మారుస్తాడని చెప్తారు. సోమప్రదోష ఉపవాస నియమాలు ఏమిటంటే, ఉపవాసం సూర్యభగవానికి ఆర్ఘ్యం సమర్పించడంతో ప్రారంభించాలి. ధ్యానం చేయాలి. ఓం నమః శివాయ లేదా మహామృత్యుంజయ మంత్రం జపిస్తూ ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు పండ్లు, పాలు, సాబుదానా, సాంగూర మొదలైనవి తినచ్చు. ఉల్లిపాయ, వెల్లుల్లి, బియ్యం, గోధుమలు మరియు మాంసాహారం తినడం మానుకోవాలి. తప్పుడు పదాలు మాట్లాడకూడదు.